ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత రష్యా నుంచి భారీగా భారత్ను చమురును దిగుమతి చేసుకుంటోంది. ఉక్రెయిన్ యుద్ధ సంక్షోభంతో ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో చమురు ధరలు విపరీతంగా పెరిగాయి. కానీ భారత్లో పెట్రోల్ ధరలు మాత్రం నిలకడగా ఉన్నాయి. అయితే ఇక ముందు పరిస్థితి ఇలాగే ఉంటుందా అంటే ఢిల్లీ మాత్రం మార్పు ఉండదని అంటోంది. కానీ రష్యా నుంచి చమురు ఈసారి ఎలా దిగుమతి చేసుకుంటాదో చూస్తామని అమెరికా అంటోంది. అసలు ఎందుకు రష్యా చమురును అమెరికా టార్గెట్ చేసింది? దీని ప్రభావం భారత్పై ఎలా చూపనుంది? Watch the story.
Russia crude pi America మళ్లీ టార్గెట్ చేసిందా? భారత్కు రష్యా చమురు నిలిచిపోతుందా? మళ్లీ భారత్లో పెట్రోల్ ధరల భారం తప్పదా? రష్యాపై మరోసారి అమెరికా ఆంక్షలతో విరుచుకుపడింది. ప్రపంచాన్ని బాధించేందుకు బైడెన్ ప్రభుత్వం చివరి ప్రయత్నం చేసింది. ప్రత్యేకించి ఆర్థికంగా ఎదుగుతున్న భారత్ లాంటి దేశాలపై మళ్లీ దెబ్బకొట్టింది. ఇప్పటికే అన్ని రకాల ధరలు మండుతున్నాయి. ఈ వారం ధరలు నాలుగు నెలల తర్వాత భారీగా పెరిగాయి. దీనికి కారణం రష్యన్ ముడి చమురును అమెరికా ఆంక్షలతో మళ్లీ ఉరిమింది. రష్యా చమురు పరిశ్రమను దెబ్బతీసేందుకు వాషింగ్టన్ ప్లాన్ వేసింది. మాస్కో చమురు ఉత్పత్తులను స్తంభింపజేయాలని వ్యూహం రచించింది. అమెరికా చర్యల కారణంగా చమురు మార్కెట్లో పరుగులు మొదలయ్యాయి. పెట్రోల్ ధరలు పెరిగితే సామాన్యుడి జేబులకు చిల్లులు పడటం ఖాయం. ప్రత్యేకించి భారత్లోనే దీని ప్రభావం ఎక్కువగా పడనుంది. చమురు ధరల ప్రభావం భారత్లో అత్యంత సున్నితమైన అంశంగా మారింది. భారత అవసరాలకు సరిపడా క్రూడాయిల్లో మొత్తం తొంభై శాతం దిగుమతి చేసుకుంటోంది. ఒకవేళ అంతర్జాతీయంగా చమురు ధరలు పెరిగితే భారత్పై వెంటనే ప్రభావం చూపుతాయి. ఈ వారం బ్రెంట్ రకం క్రూడాయిల్ బ్యారెట్ ధర ఏకంగా ఎనభై రెండు డాలర్లకు చేరుకుంది. ఒక బ్యారెట్లో అంటే నూట యాభై తొమ్మిది లీటర్లు క్రూడాయిల్. గతేడాది ఆగస్టు తర్వాత తొలిసారి బ్యారెల్ ధర ఎనభై రెండు డాలర్లకు చేరుకున్నాయి. అయితే క్రూడాయిల్ ధరలు ఎనభై ఐదు డాలర్ల వరకు పెరిగే అవకాశం ఉందని నిపుణులు వెల్లడిస్తున్నారు. బహుశా బ్యారెల్ క్రూడాయిల్ తొంభై డాలర్లకు చేరుకునే ఛాన్స్ కూడా ఉంది. ఈ విషయాన్ని అమెరికాకు చెందిన ఆర్థిక సంస్థ గోల్డ్మన్ షాక్స్ అంచనా వేసింది. అసలు ఎందుకు చమురు ధరలు విపరీతంగా పెరగనున్నాయి? కారణం అమెరికా ఆంక్షలు. వారం రోజుల క్రితం అమెరికా ఏకంగా నూట ఎనభై మూడు ఆయిల్ ట్యాంకర్ షిప్లపై ఆంక్షలను విధించింది. ఈ ట్యాంకర్లను షాడో ఫ్లీట్ గా అమెరికా పేర్కొంటోంది. షాడో నౌకలుగా ఎందుకు పేర్కొంటున్నారంటే ఈ ట్యాంకర్లకు రష్యాతో నేరుగా ఎలాంటి సంబంధం ఉండదు. కానీ ఆ ట్యాంకర్లే రష్యన్ చమురును సరఫరా చేస్తున్నాయి. వాటిపైనే ఇప్పుడు అమెరికా ఆంక్షలను విధించింది. అయితే ఈ ట్యాంకర్లు ఏ ఏ దేశాలకు చమురును సరఫరా చేస్తున్నాయో తెలుసా? భారత్, చైనా దేశాలకే ఈ షాడో ట్యాంకర్ నౌకలు చమురును సరఫరా చేస్తున్నాయి. భారత్, చైనా దేశాలు ఈ ట్యాంకర్లపైనే చమురు దిగుమతులు చేసుకుంటున్నాయి. అందుకే వాటిని అమెరికా టార్గెట్ చేసింది. ఆంక్షల కారణంగా ఇక ముందు ఆ ట్యాంకర్లు చమురును భారత్, చైనా దేశాలకు సరఫరా చేయలేవు. వాస్తవానికి ఈ చర్యలతో రష్యాకు భారీ దెబ్బే పడనుంది. కానీ రష్యన్ చమురును దిగుమతి చేసుకునే దేశాలపైన దెబ్బ తప్పకుండా పడుతుంది. అయితే ఈ ఆంక్షలను అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులేవన్ సమర్థించుకున్నారు. రష్యాపై ఆంక్షలు విధించినా చమురు మార్కెట్లు స్థిరంగా ఉంటాయన్నారు. అమెరికన్ వినియోగదారులపై ఎలాంటి ప్రభావం ఉండదని సులేవన్ చెప్పుకొచ్చారు. మిగతా ప్రపంచం ఏమైనా పర్లేదని అమెరికా భావిస్తోంది. అయితే ఈ చమురు ధరల ప్రభావం మిగతా దేశాలపై ఎలా ఉండబోతోంది? ప్రపంచవ్యాప్తంగా చమురు దిగుమతి కంపెనీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. భారత్లో చమురు శుద్ధి కర్మాగారాలు అత్యవసర చర్యలకు దిగాయి. చెల్లింపులను వేగవంతం చేసి రష్యన్ చమురు డెలివరీలను పెంచేశాయి. ప్రస్తుతం ఆరు రష్యన్ చమురు ట్యాంకర్లు భారత్కు బయలుదేరాయి. ఆయిల్ ట్యాంకర్లకు చెల్లింపులు చేసే భారతీయ బ్యాంకులు కూడా ముందస్తు జాగ్రత్త చర్యలకు ఉక్రమించాయి. ఇప్పటికే పేపర్ వర్కును పూర్తి చేశాయి. ఈ ట్యాంకర్లకు మొత్తాన్ని రూబుల్స్ లో చెల్లిస్తున్నారు. రూబుల్స్ అంటే రష్యన్ కరెన్సీ. ఈ ట్రెండ్ ను చూస్తుంటే ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. ఇండియన్ చమురు శుద్ధి కంపెనీలు ముందే చమురును దిగుమతి చేసుకుంటున్నాయి. అమెరికా ఆంక్షలు అమల్లోకి రాకముందే భారీగా ట్యాంకర్లను రప్పించేందుకు సిద్ధమయ్యాయి. ఈ అత్యవసరానికి కారణం అమెరికా ఆంక్షలు చమురు మార్కెట్పై దాడి చేయనున్నాయి. ఆంక్షల తర్వాత రష్యన్ చమురు దిగుమతికి అవకాశాలు మూసుకుపోతాయి. సో ఇతర చమురు ఉత్పత్తి దేశాలపై తీవ్ర ప్రభావం పడనుంది. ఈ కారణంగానే చమురు ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఇక రెండో కారణం ఏమిటంటే చమురు సరఫరాలు పడిపోతున్నాయి. అసలే పుండులా మారిన చమురు మార్కెట్పై అమెరికా ఆంక్షలు కారం చల్లాయి. దీంతో కృత్రిమ చమురు కొరతలు ఏర్పడుతున్నాయి. వాస్తవానికి ఇప్పటికే భారత్లో చమురు ప్రభావం కనిపిస్తోంది. రష్యా నుంచి చమురు దిగుమతులు తగ్గుతున్నాయి. ఫిబ్రవరి నాటికి ఎనిమిది లక్షల బ్యారెళ్ల దిగువనకు చమురు దిగుమతులు పడిపోనున్నాయి. డిసెంబర్లో పది లక్షల బ్యారెళ్ల క్రూడ్ను రష్యా నుంచి భారత్ దిగుమతి చేసుకుంది. ఇప్పుడు ఇదే ఆందోళనకు గురిచేస్తోంది. అంతేకాదు, ప్రస్తుతం భారత్కు అత్యధికంగా చమురు సరఫరా చేస్తున్న దేశాల్లో రష్యా టాప్లో ఉంది. కానీ ఇక ముందు ఆ పరిస్థితి ఉండదు. ఇప్పుడు భారత్ ప్రత్యామ్నాయం మార్గాలపై దృష్టి సారించింది. పశ్చిమ ఆసియాకు చెందిన సౌదీ అరేబియా, ఇరాక్ వంటి దేశాల నుంచి చమురు దిగుమతికి ఢిల్లీ ప్లాన్ వేస్తోంది. ఇప్పటికే ఆయా దేశాలతో చమురు ధరలపై భారత్ చర్చలు జరిపినట్టు నివేదికలు చెబుతున్నాయి. సో రానున్న నెలల్లో భారత చమురు దిగుమతుల డైరెక్షన్ మారుతోంది. నిజం చెప్పాలంటే ప్రత్యామ్నాయంపై భారత్ తప్పనిసరిగా దృష్టి సారించాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఒకవేళ భారత్కు చమురు దిగుమతులు నిలిచిపోతే ఉన్నట్టుండి భారీగా ధరలు పెరిగే ప్రమాదముంది. ఇలాంటి వాటిని తట్టుకునేందుకు భారత్ సిద్ధంగా లేదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే దేశంలో ద్రవ్యోల్బణం అదుపులోకొస్తోంది. ప్రస్తుతం భారత ద్రవ్యోల్బణం రేటు ఐదు శాతానికి చేరుకుంది. నాలుగు నెలల తరువాత ద్రవ్యోల్బణం తగ్గింది. వాస్తవానికి ద్రవ్యోల్బణాన్ని నాలుగు శాతానికి తీసుకొచ్చేందుకు భారత్ రిజర్వ్ బ్యాంక్ యత్నిస్తోంది. ఇలాంటి తరుణంలో చమురు ధరలు పెరిగితే ద్రవ్యోల్బణం అదుపు చేయటం కష్టం. రిజర్వ్ బ్యాంక్ అనుకున్న లక్ష్యం ద్రవ్యోల్బణాన్ని నాలుగు శాతానికి తీసుకురావటం దేవుడెరుగు. ఐదు నుంచి పెరగకుండా ఉండటం కష్టమే. అందుకే చమురు కొనుగోళ్లపై తీవ్రంగా శ్రమిస్తోంది. నిజానికి ఇది అంత ఈజీ టాస్క్ కాదు. ఎందుకంటే భారత్పై పశ్చిమ దేశాలు విధ్వంసకరమైన బంతిని విసిరాయి. వాటి భౌగోళిక రాజకీయాలను ప్రపంచంపై రుద్ది అంతర్జాతీయంగా ఆర్థిక వ్యవస్థను కూడా ధ్వంసం చేస్తున్నాయి.